బాగుంది.
ఈ అవధానాన్ని మొదలు పెడుతున్నాం అనేటువంటి ఉద్దేశంతో అన్నగారు కూడా ఆ శ్లోకంతో మొదలు పెట్టారు.
తర్వాత
సద్గురువులు UmarAlisha గారికి, మా గురువు గారు ధూళిపాల మహదేవ్ మహాదేవమణి గారికి, పెద్ద పెద్దలందరికీ నమస్కారాలు. Avadhani గారు, మీరు ఇందాక నుండి మాట్లాడిన మాటల్లో ఒక మాట ఎక్కువసార్లు విన్నాను, చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి అని. మరి మీరు ఎప్పుడు పెద్ద అవుతారు?
మీరందరూ పెద్ద అయ్యేటప్పటికి నేను పెద్ద అవుతాను.
వ్యస్తాక్షరి ఇస్తున్న వారు తెలుగు పండితులుగా పనిచేశారు శ్రీ బ్రహ్మశ్రీ దువ్వూరు మల్లికార్జునరావు గారు. వ్యస్తాక్షరి అంటే వారు ఇష్టం వచ్చిన శ్లోకంలో సరాజ్యం గురునాథత్వం ఉందనుకోండి, వరుసగా అక్షరాలు ఇవ్వరు. ఏడో అక్షరం ఒకసారి ఇస్తారు, పన్నెండో అక్షరం ఒకసారి ఇస్తారు, పదహారు అక్షరం ఒకసారి ఇస్తారు. ఇవన్నీ Avadhanam ఈ లోపల ఇవ్వాలి. అవన్నీ రీకలెక్ట్ చేసి ఆ పాదం చెప్పాలి, ఆ ధారణ చేసి అది వ్యస్తాక్షరి అంటారు. ఆ కార్యక్రమాన్ని ఇస్తున్నారు మన మల్లికార్జునరావు గారు. ఇవ్వండి
సభకు నమస్కారం. బిం బిం బిం.
గట్టిగా. ఎన్నో అక్షరం, ఎన్నో అక్షరం
తొమ్మిదవ అక్షరం బిం. నవం పీఠాధిపతులు కదా, వారి సమక్షంలో జరుగుతుంది కాబట్టి తొమ్మిదవ అక్షరంతో మొదలు పెట్టారు.
బాగుంది, ఔచిత్యం బాగుంది. తొమ్మిదవ అక్షరం బిం.
తొమ్మిదవ అక్షరం బిం, బింబంలో బిం.
ఇప్పుడు అంత్యాక్షరి
ఇది నా దగ్గర ఉంచుకోవడం లేదండి, సంచాలకులకే అప్పగిస్తున్నా.
నా దగ్గరికి అక్కర్లేదు.
తొమ్మిదవ అక్షరం బిం, బింబంలో బిం. వారు ఇందాక చిన్నప్పటి నుండి చిన్నప్పుడు ఎప్పట్లానే అలా ఉండిపోతారో చిన్నగా అంటే, పెద్దలందరి ముందు ఎప్పుడూ చిన్నగానే ఉంటా అని తెలియజేస్తూ.
అలాగే అన్ అది ఇది బాగుంది. ఒక్క నిమిషం లేట్ అయినా మంచి సమాధానం చెప్పాడు. ఇప్పుడు అంత్యాక్షరి అనే కార్యక్రమం మనం మామూలుగా సినీ పాటల అంత్యాక్షరి, పద్యాంత్యాక్షరి వింటాం. అలాగే Bhagavadgeetha లో అంత్యాక్షరి ఏడు వందల ఒక్క శ్లోకంలో చివరి అక్షరం చెబితే ఆ అక్షరంతో కూడిన మొదటి అక్షరం గల శ్లోకం ఉండాలి. అది కలెక్ట్ చేసి చెబుతాడు. ఇప్పుడు ఆ కార్యక్రమ ఆ అంశాన్ని నిర్వహిస్తున్న వారు ముందు Rajahmundry కే ఒక నృత్య మహర్షి అయిన నర్తక మహర్షి తప్ప దుర్గాప్రసాద్ గారు ఈ Rajahmundry లో కొన్ని వేల మంది శిష్యులు తయారు చేశారు. వేల మంది శిష్యులు తయారు చేశారు. ఇక్కడి నుంచే ఎక్కడికైనా వెళ్ళి కీర్తి ప్రతిష్ట సంపాదించిన శిష్యుల మూలంగా మన దుర్గాప్రసాద్ గారికి ఆ కీర్తి ప్రతిష్టలు వచ్చాయి. వారిని ఈ అంత్యాక్షరి అంశాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక మీద కూర్చున్న ఇందాక మహాదేవమణి గారు చెప్పారు, రా అక్షరం అంటే అగ్నితత్వం అని చెప్పారు. పృథ్వీ ఆప తేజో వాయు ఆకాశ, ఆ ఐదు పంచభూతాల్లో మధ్య నుండేది తేజోస్వరూపం, అగ్నిస్వరూపం. పాపాల్ని, పుణ్యాల్ని, మంచిని, చెడుని వివక్షత లేకుండా దహనం చేసి భగవత్స్వరూపైన భస్మాన్ని అందించే అగ్నిస్వరూపమైన UmarAlisha స్వామి వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ,
బాగుంది.
నాకు చెప్పడం అయితే Bhagavadgeetha లో శ్లోకమే చెప్పమని చెప్పలేదు, ఏ శ్లోకమైనా చెప్పచ్చు కదా. నేను నాట్యంలో పండితుడిని, భాషలో పండితుడిని, కానీ నా జీవన విధానం నాట్యం కాబట్టి అభినయంతో ఒక శ్లోకాన్ని ఇస్తాను, దానికి జవాబు చెప్పండి.
అభినయం తోట అంటే మీరు అభినయం చేస్తే వారికి శ్లోకం చెబుతారు కదా, అదే అదే అక్షరం కావాలి కదా మరి మాకు, అందుకోసం.
అభినయం చేస్తూ శ్లోకం కూడా చెప్తాను. ఇది నాట్యశాస్త్రం, భరతముని రచించిన నాట్యశాస్త్రంలోని తొలి శ్లోకం. ఈ శ్లోకాన్ని భరతముని కాలాన్నే ఎవరూ లెక్కించలేకపోయారు. రెండో శతాబ్దం అని కొందరు, ఒకటో శతాబ్దం అని కొందరు, అంతకు పూర్వమే అని కొందరు. ఎందుకంటే అంతకు పూర్వమే అనడానికి కారణం ఏంటంటే భారత రామాయణ కాలానికంటే ముందు నుంచే నాట్యం ఉంది. నాట్య ఉద్భవమే పరమేశ్వరుడి నుంచి జరిగింది. ఆయన ఏం చేశాడు, తిన్నగా ఉండకుండా భరతుడనే మునిని రప్పించుకొని, బాబు ఈ నాట్యాన్ని భూలోకంలో ప్రచారం చేయని వినియోగించాడు. ఆ వినియోగించినప్పుడు తొలి ప్రయోగం చేశాడు ఆయన. చేస్తే అది ఫెయిల్ అయింది. ముందు ఇంద్రసభలో ప్ర చేశారు, అది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయితే అప్పుడు భరతమునికి ఒక సందేహం వచ్చింది, ఎందుకు ఫెయిల్ అయింది అని మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళి ఆయన కథను ఒకదాన్ని ఆయన ముందే ప్రదర్శించారు. ప్రదర్శిస్తే అందులో తాండవ లక్షణాలు లేవు కాబట్టి ఇది ఫెయిల్ అయింది అని తన తన తండువు అనే ఒకడిని, తండువునే నందీశ్వరుడు అంటారని ఒక ఇది ఉంది, ఆయన చేత భరతుడికి తాండవ విద్యను చెప్పించాడు. అంటే తండువు నుంచి వచ్చింది కాబట్టి అది తాండవం అయింది, శివుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి నాట్యం అయింది, అంబ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి లాస్యం అయింది. ఇవన్నీ కలిస్తేనే కానీ నాట్యకళ సంపూర్ణం కాదు.
మీ అభినయం కోసం మీ అభినయం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు.
అటువంటి
ఇవాళ మనకి బోనస్.
ఆంగికం ఆంగికం భువనం యస్య
ఆంగికం భువనం యస్య
వాచకం సర్వ సర్వ వాంగ్మయం
వాచకం సర్వవాంగ్మయం
ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
ఆహార్యం సర్వ సర్వవాంగ్మయం
ఆహార్యం చంద్రతారాదితం
చంద్రతారాది తం
మీరు
సాత్వికం శివం.
శివం. శివం వం వం అమృత బీజం చివరిలో ఉన్నది. ఆ అమృత బీజంతో ప్రారంభం చేస్తున్నాడు Bhagavadgita శ్లోకంలో.
ఈలోపు వ్యస్తాక్షరి రెండవ అక్షరం ద, దమ్ములో దమ్ములో ద.
దయాలో దా, నువ్వు అప్పుడే దమ్మనకు, దయాలో దా అను.
అమ్మో దడవద్దు దడవద్దు, దడ పోవాలనే దమ్మని చెప్పా, అందుకని రెండవ అక్షరం ద, దయలో the.
Avadhani గారు, గురువుగారు నాట్యం నాట్యంలో ప్రదర్శిస్తుంటే నాకు సంగీతం గుర్తొచ్చింది.
చెప్పండి. మీరు పాడతారేంటి కొంపతీసి?
పాడలేండి, భయపడకండి. సంగీతంలో తాళాలు వేస్తారు కదా, మరి తాళం కప్పలు ఎప్పుడు వేస్తారు?
కప్పలు వెళ్ళిపోయిన తర్వాత వేస్తారు. కప్పలు అరవడం మానేస్తే, వర్షాకాలంలో కప్పలు అరుస్తూ ఉండే చూసారా, కప్పలు అరవడం మానేస్తే వేయాలి.
బాగుంది.
ఎందుకంటే అప్పటి వరకు సంగీతం పాడేవాళ్ళు సాధారణంగా ఒక చెవు మూసుకుని ఇంకో చెవితో ఇలాగ ఇంకో చేత్తో ఇలాగ పాడుతూ ఉంటారు. అంటే వాళ్ళ సంగీతాన్ని వాళ్ళు వినలేక అని ఎక్కడో ఒక అవధానంలో ఒక ప్రసిద్ధ అవధానిని అడిగితే అక్కడ చమత్కారంగా చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఏంటంటే ప్రకృతిలో ఉన్న కప్పలు అరవడం మానేస్తే తాళం కప్పలు వస్తాయి అన్నమాట.
శాలువా కప్పేరు కదా, కండువా కప్పేరు కదా. సరే, వం అక్షరం రెండవ అక్షరం దా.
రెండో రెండవ అక్షరం the the దయలో the.
తొమ్మిదో అక్షరం చెప్పారు ఇందాక, ఇప్పుడు రెండవ అక్షరం దా. కావస్తే మీరు నోట్ చేసుకోవచ్చు ఎవరైనా.
వారు అంత్యాక్షరిలో చివరి అక్షరం వా, వకారంతో ఒక ప్రసిద్ధమైన శ్లోకం ఉంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి.
బాగుంది, బ్రహ్మాండం, చక్కగా ఉంది, Very good.
సాంఖ్యయోగం. ఇందాక పదకొండో శ్లోకం అయ్యింది, ఇంకొక పది శ్లోకాలు దాటి ఇరవై రెండవ శ్లోకం చెప్పాను.